తెలుగునాట మహిళా గాయకుల్లో స్టార్ స్టేటస్ను పొందిన వారిలో సునీత ఒకరు. అద్భుతమైన సౌందర్యం, మత్తెక్కించే వాయిస్తో ఈమె ఒక తరం కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేశారు. ఈ వేళలో నీవు అనే పాటతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన సునీత లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. కేవలం గాయనిగానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా, నటిగా, యాంకర్గా రాణిస్తున్నారు. వీరి ఇంట్లో అంతా సంగీతానికి సంబంధించిన వారే కావడంతో అదే వారసత్వం సునీత అందిపుచ్చుకున్నారు. ఈ టీవీలో దిగ్గజ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వ్యాఖ్యాతగా దశాబ్దాల పాటు తెలుగువారిని అలరించిన పాడుతా తీయగా షో ఎందరో గాయని గాయకులను వెండితెరకు పరిచయం చేసింది. ఇదే వేదిక నుంచి కేవలం పదహైదేళ్ల వయసులోనే ఎంట్రీ ఇచ్చారు సునీత. వరుస మ్యూజికల్ హిట్లతో, మెస్మరైజింగ్ వాయిస్తో ఛాన్సులు కొట్టేశారు. తమన్నా, అనుష్క, సౌందర్య, జెనీలియా, శ్రేయ, భూమిక, మీరా జాస్మిన్, సోనాలి బెంద్రే వంటి స్టార్ హీరోయిన్లకు గాత్రదానం కూడా చేశారు. అలా కేవలం ఎనిమిదేళ్ల కాలంలోనే దాదాపు ఐదు వందల సినిమాలకు డబ్బింగ్ చెప్పారంటే సునీత ఏ రేంజ్లో బిజీగా ఉండేవారో అర్థం చేసుకోవచ్చు. తెలుగుతో పాటు కన్నడ, తమిళం, మలయాళ భాషల్లో వేలాది పాటలు పాడారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సునీత ఇటీవల ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కెరీర్, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన పలు విషయాలను పంచుకున్నారు. ఈ క్రమంలోనే నాటి స్టార్ యాంకర్ ఉదయ్ భానుతో మనస్పర్ధల గురించి సునీతను యాంకర్ ప్రశ్నించారు. అంతకుముందే ఉదయ్ భాను ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓ స్టార్ సింగర్ తాను అమెరికాలో జరిగిన ఈవెంట్లో అవమానించిందని చెప్పుకొచ్చారు. స్టేజ్ మీదకు పిలవలేదని, తాను వేదిక మీదకు వెళ్తుంటే ఈ సింగర్ తాలూకా ఆర్కెస్ట్రా వాళ్ళు సాడ్ మ్యూజిక్ ప్లే చేశారని, దీంతో తనకు కన్నీళ్లు ఆగలేదని ఉదయ్ భాను ఎమోషనల్ అయ్యారు. ఆ ప్రముఖ సింగర్ సునీత అంటూ తర్వాత మీడియాలో, సోషల్ మీడియాలో ఎన్నో రూమర్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో సునీత స్పందించారు. తను నన్ను అపార్థం చేసుకుందని, అమెరికాలో జరిగిన షో నా ప్రోగ్రామ్ అని, అయినా భానుని తాను ఏమీ అనలేదని చెప్పారు. ఉదయ్ భానుని ఆ షో ఆర్గనైజర్లు హోస్ట్గా పిలిచారని, ఇందులో తనకు ఏమాత్రం సంబంధం లేదని, అలాంటప్పుడు స్టేజ్ మీదకు రమ్మని నేనెందుకు చెబుతా అని సునీత ప్రశ్నించారు. నా మ్యూజిక్ టీం ఉదయ్ భాను వస్తుంటే విషాద సమయంలో మ్యూజిక్ వాయించినట్లుగా నాకు గుర్తు లేదని, ఈ సంఘటన తర్వాత చాలాసార్లు తాను ఉదయ్ భానుని పలకరించినా ఆమె చాలా కోపంగా చూసేదని సునీత క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి ఆ షో ఈ ఇద్దరి మధ్య బాగా దూరాన్ని పెంచిందన్నది మాత్రం సుస్పష్టం. కానీ పెంచుకుంటూ పోతే బంధం తెగిపోతుంది. సునీత పలకరించినప్పుడు ఉదయ్ భాను నవ్వుతూ రియాక్ట్ అయి ఉంటే బాగుండేదని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.